నమస్కారం, N M seven TV న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ పార్టీ మోసానికి మారుపేరని వనపర్తి జిల్లా BRS నాయకులు గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, పరంజ్యోతి విమర్శించారు. రైతు బంధు డబ్బులను రైతు బీమాకు మళ్లించిన ఘనులు కాంగ్రెస్ పార్టీ నాయకులన్నారు. ఎన్నో ఆంక్షలు విధిస్తూ కేవలం ఆరు వేల కోట్లు మాత్రమే నిధులు జమ చేసి రుణాలను మాఫీ చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు మొత్తం రుణాలు మాఫీ చేసినట్లుగా జబ్బలు చరుచుకుంటున్నారన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రైతు రుణమాఫీపై కాంగ్రెస్ పార్టీ సగమిచ్చి సంబరాలు ఎందుకు అని BRS పార్టీ ప్రెస్ మీట్ ద్వారా ప్రశ్నిస్తుంది ఈరోజు. వాస్తవంగా మరి గత ఎన్నికల్లో మీరు ఇచ్చిన వాగ్దానం డిసెంబర్ తొమ్మిదవ తేదీన మేము గెలవంగానే వెంటనే రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మరో ఆశ యాసంగి పంట కోసం యాసంగి పూర్తయిన తర్వాత ఎండాకాలం పంటలన్నీ పూర్తయి మూడు నెలల తర్వాత రైతుల పేరిట ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు పదివేల రూపాయల్ని రైతుల ఖాతాలో వేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్ మొదలై కూడా దాదాపు రెండు నెలల దాకా కావస్తుంది. ఇంతవరకు కూడా మీరు పెంచి ఇస్తానన్నటువంటి పదిహేను రూపాయ పదిహేను వేల రైతు భరోసా ఇవ్వకపోగా రైతు రుణమాఫీని రెండు లక్షల రూపాయల్ని వెంటనే మేము రుణమాఫీ చేస్తాం, రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తామని చెప్పి మరి అదేదో ప్రపంచాన్ని జయించినట్లు, ఇక లేకపోతే ఎక్కడ ఆ సమాజంలో ఎన్నడూ ఇటువంటి వింతలే జరగనట్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా రుణమాఫీ గురించి మాట్లాడుకుంటే మరి ఒకే విడతలో ఇవ్వకుండా ఇవాళ లక్ష రూపాయల వరకే ఇస్తూ మరి సగం బాకీ చెల్లించి మరి దానికే సంబరాలు జరుపుకోవడం విడ్డూరంగా ఉంది. వాస్తవానికి రైతాంగం కూడా గుర్తించాలి. ఈ రాష్ట్రంలో రైతు బంధు కింద ఐదు వేల రూపాయలు జమ చేస్తే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతు భరోసా అంటే రైతు బంధుకే అవుతుంది. అదే మీరు రైతు భరోసాగా ఇస్తానన్న ఏడు వేల ఐదు వందల రూపాయలు అర్ధ సీజన్కి ఇస్తే పదకొండు వేల రెండు వందల యాభై కోట్లు కావాలి. మరి పదకొండు వేల రెండు వందల యాభై కోట్లు ఇవ్వకుండా ఇవాళ రుణమాఫీ చరిత్ర సృష్టించినట్లు ఆరు వందల తొంభై ఎనిమిది ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేస్తుంది. మీరు ఇవ్వాల్సిన పదకొండు వేల రెండు వందల యాభై కోట్లు ఎక్కడ, మీరు చేస్తున్న ఆరు వేల తొమ్మిది తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఎక్కడ అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఇది రైతుల నోట్లో మట్టి కొట్టినట్లు కాదా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే రైతు భరోసా కింద మీరు ఇవ్వాల్సిన పదిహేను పదిహేను అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ వానాకాలం సీజన్లో చెల్లిస్తే రైతులకు పదకొండు వేల పైచిలుకు కోట్లు వస్తే, ఇవాళ మీరు ఇచ్చిన సగం రుణం లక్ష రూపాయల రుణమాఫీ చేస్తే ఆరు వందల కోట్లు మాత్రమే ఇస్తున్నారు. ఇది ఇదేమన్నట్లుంది, కోతిని కొంచెమని చెప్తే రెండు పిల్లల కొట్లాట కోతి కొట్లాట లాకుంది. ఇవాళ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా మోసం అవుతుంది. ఇక్కడ తక్కువ అయితే నాకు, ఇక్కడ తక్కువ అయితే తక్కెట్లో తూకం వేసిన కోతిలాగా రోజు రేవంత్ రెడ్డి ప్రజలకు అర్థం సగం గుండు కొట్టింది. ఇవాళ పదకొండు వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన ఏదైతే రైతు భరోసా ఉందో అది ఇవ్వకుండా.
గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో రైతులకు మోసపూరితమైనటువంటి వాగ్దానం చేసి రెండు లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న రైతు రుణమాఫీ పేరు మీద మొదటి విడతగా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తున్నామని ప్రకటన చేయడం వారి మోసానికి ఇది ఒక పరాకాష్ట. గతంలో కేసీఆర్ గారు లక్ష రూపాయల వరకు రుణమాఫీ మొత్తం చేసేసిండు. మీరు ఏం చెప్పిండ్రు? రెండు లక్షలు ఒకటేసారి చేస్తామని హామీ ఇచ్చిండ్రు. మరి అట్లా రెండు లక్షలు ఒకసారి చేయకుండా కేవలం లక్ష రూపాయలే మీ ఖాతాల్లో వేస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం, దానికి పైపెచ్చు రైతు వేదిక ద్వారా సంబరాలు చేయడం అనేది ఇది కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. దీని పేరు కేవలం ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే నిన్న అకౌంట్లో వేయడం జరిగింది. మరి రైతుకు పెట్టుబడి కోసం రైతు భరోసా పేరు మీద ప్రవేశపెట్టినటువంటి, రైతు బంధు పేరు మీద ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ పథకాన్ని తుంగలో తొక్కి మేము మూడు వేల రూపాయలు పెంచి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చారు. మరి ఇంతవరకు గడిచిన యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు బంధు రెండు వేల కోట్ల రూపాయలను ఎగనామం పెట్టిండ్రు. ఇప్పుడు వర్షాకాలం రైతు బంధు అసలు ఊసేలేదు.
కేవలము ఆ డబ్బులను ఇక్కడ టర్న్ చేసి రైతు బంధు డబ్బులను ఇక్కడ మలిపి రుణమాఫీ చేశారు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏ పథకాన్ని ప్రవేశపెట్టలేదు అనడానికి ఇది నిదర్శనం. మీకు దమ్ము, రైతుల పట్ల ప్రేమ ఉంటే అటు రైతు బంధు ఒకటేసారి ఇవ్వాలి, ఇటు రెండు లక్షల రుణమాఫీ ఒకటేసారి చేయాలని భారాస తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. మీ మోసపూరితమైనటువంటి ప్రకటనలు, మోసపూరితమైనటువంటి వాగ్దానాలకు త్వరలో తగు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు. హామీలను అన్ని తుంగలో కార్యక్రమమే చేస్తున్నారు, పబ్బం గడుపుతున్నారు తప్ప ప్రజాపాలన అని పేరుకే ప్రజాపాలన కానీ ప్రజలకు నిజమైనటువంటి పారదర్శకమైనటువంటి పాలన అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. బేషరతుగా రైతులకు క్షమాపణ చెప్పి రైతు బంధును, రైతు రుణమాఫీని వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.